ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. హిందువుల క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం మొదటి రోజు అంటే ఈ నెల ఇరవై రెండు నుండి ఆగస్టు ఆరవ తేదీ వరకు ఉత్తరాదిన కన్వర్ యాత్ర జరగనుంది. అయితే ఈ యాత్ర జరిగే రూటులో దుకాణాలు, హోటళ్లు, డాబాలపై యజమానుల పేర్లతో పాటు సిబ్బంది పేర్లు, ఏ ఏ తినుబండారాలు విక్రయిస్తున్నారో ఖచ్చితంగా రాయాల్సిందే. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తాజాగా ఈ మేరకు హుకుం జారీ చేశారు. దీనిపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. సమాజాన్ని హిందూ ముస్లింలుగా విడదీస్తున్నారని అటు పౌర సమాజంతో పాటుగా ఇటు రాజకీయ నాయకులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక కన్వర్ యాత్ర గురించి మరింత సమాచారం ఈ స్టోరీలో.
ప్రస్తుతం ఉత్తరాదిలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ప్రతి ఏడాది జరిగే కన్వర్ యాత్రలో ఈ ఏడాది ఉత్తరప్రదేశ్తో పాటు ఉత్తరాఖండ్ ప్రభుత్వం పలు నిర్బంధాలను అమలు చేస్తోంది. కన్వారీ యాత్ర రూట్లోని దుకాణాలు, హోటళ్లు లేదా డాబాలపై యజమానుల పేర్లు ఖచ్చితంగా రాయాలి. అంతేకాకుండా ఆయా దుకాణాల్లో పనిచేసే సిబ్బంది పేర్లను, విక్రయించే తినుబండారాలను ఖచ్చితంగా రాయాలని ఇటు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పాటు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ రాష్ట్రాలకు చెందిన దుకాణ యజమానులు, హోటల్ యజమానులు విధిలేని పరిస్థితుల్లో బహిరంగ పేర్లను రాయాల్సి వస్తోంది. ఇది ప్రస్తుతం ఉత్తరాది రాష్ట్రాల్లో అతిపెద్ద రాజకీయ దుమారం రేపుతోంది. సమాజాన్ని హిందూ, ముస్లిం అంటూ విడదీస్తున్నారని మండిపడుతున్నారు రాజకీయ నాయకులు. ఇక కన్వర్ యాత్ర విషయానికి వస్తే ప్రతి ఏడాది ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు, ముఖ్యంగా ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, పంజాబ్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిషా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన కోట్లాది మంది ప్రజలు కాలినడకన, కార్లలో, బస్సుల్లో గంగానది నుంచి స్వచ్ఛమైన నీటిని తీసుకుని కాడిపై తమ భుజాల మీద మోసుకుంటూ కొన్ని వందల కిలోమీటర్లు అలా నడుచుకుంటూ తమ తమ సొంత గ్రామాలు లేదా పట్టణాలకు వెళ్ళి అక్కడ శివాలయాల్లోని శివలింగాలకు స్వచ్ఛమైన ఈ గంగా నీటితో అభిషేకం చేస్తారు. కాగా ఈ కన్వర్ యాత్ర ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. దీంతో తమ తమ రాష్ట్రాల గుండా బయలుదేరే యాత్రపై గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త నిబంధనలు అమల్లోకి తేవడంతో ఇటు దుకాణాల యజమానులతో పాటు హోటల్ యజమానులు యోగి ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ప్రస్తుతం ఇది యూపీలో రాజకీయ దుమారం రేపుతోంది. కూటమిలోని మిత్రపక్షాలు కూడా యోగిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శుక్రవారం నాడు కన్వర్ యాత్ర రూట్లోని అన్ని హోటల్స్ తప్పకుండా తమ యజమానుల పేర్లతో పాటు సిబ్బంది పేర్లను ఖచ్చితంగా రాయాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రతిపక్ష పార్టీలు, ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేశాయి. మరి ప్రతిపక్షాల దాడికి భయపడి ఉత్తరప్రదేశ్కు చెందిన ముజఫర్ నగర్ పోలీసులు ఈ నిబంధనలు కాస్త సడలించారు. హోటల్స్ యజమానులపై పేర్లపై నిర్బంధం ఏమీ లేదని, కావాలనుకుంటే రాసుకోవచ్చునని కాస్త సడలింపు ఇచ్చారు. ప్రభుత్వం విడుదల చేసిన ఆదేశాల ప్రకారం హోటల్స్, దాబాలే కాకుండా తోపుడు బళ్లపై పండ్లు అమ్ముకునే వ్యక్తి కూడా తన పేరును రాయాల్సి వచ్చేది. ఇక ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వాదన ఏమిటంటే కన్వర్ యాత్రికుల పవిత్రతను కాపాడడమే తమ ఉద్దేశమని చెప్పారు. అందుకే కన్వర్ యాత్ర రూటులో ఉండే రెస్టారెంట్లు, రోడ్ సైడ్ దాబాలు, తోపుడు బళ్ల యజమానులు ఖచ్చితంగా తమ పేరును డిస్ప్లే చేయాలని చెప్పారు. అయితే ఉత్తరప్రదేశ్ మంత్రి కపిల్ అగర్వాల్ వాదన ఏమిటంటే ఇక్కడ ముస్లింలు కొందరు హిందూ పేర్లతో రెస్టారెంట్లు పెట్టి కన్వర్ యాత్రికులకు మాంసాహారం విక్రయిస్తున్నారని, దీనికి ఉదాహరణ చెప్పాలంటే ముస్లింలు తమ హోటల్స్ పేర్లను వైష్ణో దాబా బండార్, శాకుంబారీదేవి భోజనాలయ, శుద్ధ భోజనాలయ పేర్లతో భక్తులను తప్పుదోవ పట్టిస్తున్నారు. వారికి మాంసాహారం వండి వారుస్తున్నారని గతంలో జరిగిన సంఘటనలను ఈ సందర్భంగా ఉదహరించారు. కన్వర్ యాత్ర సందర్భంగా భక్తులు నిష్ఠతో ఉంటారు, వీరు వారి పవిత్రతను చెడగొడుతున్నారనేది మంత్రి వాదన. ఇదిలా ఉంటే Haridwar senior superintendent of police Pramod Singh Dobal ఓ అడుగు ముందుకేసి కన్వర్ యాత్ర రూట్ హోటల్ యజమానులకు, దాబాలకు, ఫుడ్ స్టాల్ యజమానులకు వెంటనే హోటల్ యజమానుల పేర్లతో పాటు క్యూఆర్ కోడ్, మొబైల్ నెంబర్లు డిస్ప్లే చేయాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిని కన్వర్ రూట్ నుంచి తొలగిస్తామని హెచ్చరించారు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ కొత్త నిబంధనలు రాజకీయ దుమారం రేపుతోంది. సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ప్రభుత్వ చర్యను ఖండించారు. సమాజంలో హిందూ, ముస్లిం చీలికను తెస్తున్నారని మండిపడ్డారు. కోర్టులు సుమోటోగా తీసుకుని విచారించాలని కోరారు. ఇలాంటి ఆదేశాల వల్ల ప్రశాంతంగా ఉన్న సమాజాన్ని కలుషితం చేస్తాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. యూపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా యోగిపై మండిపడ్డారు. ప్రజల మనసుల్లో విషం నింపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణంగా ఎక్కడైనా సంత లాంటివి జరుగుతుంటే అక్కడికి చిన్న చిన్న వ్యాపారులు వెళ్లి వ్యాపారాలు చేసుకోవడం సహజమే. చిన్న చిన్న కాకా హోటళ్లు పెట్టుకుని కొంత డబ్బు సంపాదించుకుంటారు. ప్రస్తుతం చిన్న చితకా హోటళ్లు నడిపే ముస్లింలు ఈ యాత్ర జరిగే పది పన్నెండు రోజుల పాటు తమ వ్యాపారాలను మూసుకోవాల్సిందే. అదీ కాకుండా హిందూ హోటల్స్లో పనిచేసే సిబ్బందిని బలవంతంగా తొలగించాల్సి వస్తోందని హోటల్ యజమానులు కూడా వాపోతున్నారు. ఉన్న ముస్లిం యువకులను తీసేసి వారి స్థానంలో కొత్త వారిని తీసుకోవాల్సి వస్తోందని హోటల్ యజమానులు చెప్పారు. తమ వద్ద పనిచేసే ముస్లిం యువకులు పూర్తి క్రమశిక్షణతో ఉంటారని కూడా యజమానులు చెప్పారు. ఉద్యోగాల్లోంచి తొలగించడం వల్ల వారి కుటుంబాలకు పూట గడవడం కూడా కష్టమేనని హోటల్ యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ప్రభుత్వ నిబంధనలు పాటించక తప్పడం లేదని వాపోతున్నారు హోటల్ యజమానులు. కొంతమంది యోగి ఆర్డర్పై కోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నారు. కోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తాయో అని అక్కడ వ్యాపారులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.